హాయ్ అండి, welcome back to Artastic housewife. So ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూరతో అండి. సో రొటీన్గా అందరూ ఉండేదే కాకుండా కొంచెం డిఫరెంట్గా చూపిస్తున్నాను. అండ్ ఇది చాలామందికి తెలియదు అనే అనుకుంటున్నాను నేను, బట్ నేనైతే యూట్యూబ్లో కూడా ఎక్కడ చూడలేదు ఈ రెసిపీని. సో దీనికి మనం ఫస్ట్ కావాల్సింది ఒక గిన్నె పెట్టేసుకొని నేను ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి కొంచెం పోపు వేసానండి. కొంచెం పోపు చిట్టపట్లాడిన తర్వాత వెంటనే palakura కట్ చేసి వేసింది వేసేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాను. సో అది ఇందులో వేసేస్తున్నాను అనమాట. అండ్ దీనికి మెయిన్ కావాల్సింది ఏంటంటే మనకి palakura కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలండి. సో మరీ ఇలా పది రూపాయలు ఇరవై రూపాయలు అది కాకుండా కొంచెం ఎక్కువ తెచ్చుకోండి. సో అప్పుడే మనకి టేస్ట్ బాగా తెలుస్తుంది అనమాట. సో ఫస్ట్ నేను palakura కట్ చేసి వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకోండి. మనకి ఉడికిన తర్వాత మళ్ళీ palakura దగ్గరకు అయిపోతుంది కదా. సో ఒకసారి కలిపేయండి బాగా. ఆ నూనె ఇదంతా పాలకూరకి పట్టాలి. సో ఇలా మంచిగా కలిపేసుకోండి ఒకసారి. సో ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక వన్ టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేయండి. ఎందుకంటే కింద మనకి ఉడికిపోతుంది palakura అండ్ పైన అలాగే ఉంటుంది కాబట్టి ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ అంతా ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి, సిమ్లో పెట్టి వదిలేయండి. సో మనకి ఏంటంటే palakura మంచిగా ఉడుకుతుందన్నమాట. సో చూసారా, ఇప్పుడు మనకి అందులో ఉన్న వాటర్ కంటెంట్ కూడా వచ్చేసి బాగా palakura అంతా ఉడికిపోయింది. సో palakura ఉడికింది అన్న తర్వాతే ఇప్పుడు నేను చెప్తున్నది వేయండి. సో దీనికి తగ్గట్టుగా కొంచెం పసుపు, ఒక టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ ఉప్పు అండి. వేసేసిన తర్వాత బాగా కలిపేయండి ఒకసారి. సో ఇందులో మనకి వాటర్ కంటెంట్ ఆల్రెడీ వచ్చేస్తుంది కాబట్టి ఉప్పు కారం ఏదైనా ఉంటే ఈజీగా మిక్స్ అయిపోతుంది. అండ్ then కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి, కొంచెమే వేయండి, ఎక్కువ వేయద్దు, ఒక హాఫ్ స్పూన్ అలా అంతే. సో అది కూడా ఇందులో వేసి బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఒక టూ మినిట్స్ వదిలేయండి సిమ్లో పెట్టి. సో that ఏంటంటే మనకి ఉప్పు కానీ ఈ అల్లం ఎల్లిగడ్డ కానీ బాగా ఫ్రై అవ్వాలన్నమాట, ఉప్పు కారం ఇవన్నీ. సో వేసిన తర్వాత మనకి palakura మొత్తం ఫ్రై అయిపోయింది అన్న తర్వాతే అప్పుడే ఈ గుడ్డు వేయండి. ఇందులో నేను తీసుకున్న palakura క్వాంటిటీకి త్రీ ఎగ్స్ వేస్తున్నానండి. సో నేను palakura ఎందుకు ఎక్కువ తీసుకోమన్నాను అంటే palakura ఎక్కువ లేకపోతే ఏంటంటే మనకి egg కర్రీ తిన్న ఫీలింగే వస్తుంది. సో palakura ఎక్కువ ఉండి గుడ్లు కొంచెం తక్కువ ఉండాలి, అప్పుడే మనకి టేస్ట్ కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. సో అలా కాకుండా palakura తక్కువ తీసుకొని గుడ్లు ఎక్కువ వేసేస్తే మనకి గుడ్డు టేస్ట్ వస్తుంది. సో నేను అందుకే మీకు బిగినింగ్లో palakura ఎక్కువ తీసుకోమని చెప్పాను. సో గుడ్లు వేసిన తర్వాత ఇలా palakura అంతా ఒక సైడ్ కనేసేయండి మొత్తం, మీరు తీసుకున్న గిన్నెకి మొత్తం కార్నర్లో కనేసి గుడ్లు మాత్రం సెంటర్లో ఉండేలాగా పెట్టుకోండి. సో ఇందాక నేను చూపించాను కదా వీడియోలో అలా. సో ఇప్పుడు ఒక టూ మినిట్స్ అయిన తర్వాత palakura మొత్తం ఇలా గుడ్లు వేసిన దాని పైకి కవర్ చేసేలాగా వేసేసుకోండి. ఇది ఒక చిన్న టిప్ అండి. యాక్చువల్గా ఏంటంటే అప్పుడు మనకి గుడ్డు బాగా తొందరగా బాయిల్ అయిపోతుంది అనమాట. సో ఇలా వేసుకున్న తర్వాత అప్పుడు మెల్లిగా ఇలా కలపండి. బట్ మామూలుగా మనం కూర కలిపే కలుపుతున్నట్టుగా ఫాస్ట్గా కలపొద్దు. జస్ట్ అలా టూ మినిట్స్ అలా తీసి ఉల్టా వేస్తున్నట్టుగా వేయండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత మనకి గుడ్డు అనేది కొంచెం ఉడికిపోతుంది కాబట్టి ఇలా స్పూన్తో తీసి ఉల్టా వేయండి, అంతే నేను చూపిస్తున్నట్టుగా. సో palakura అంతా అలా ఉల్టా వేసిన తర్వాత దీన్ని ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టి వదిలేయండి. సో ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి మనకి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది అండ్ గుడ్డు కూడా మంచిగా బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం మిక్స్ చేస్తున్నట్టుగా చేయండి, మరీ కూర కలుపుతున్నట్టుగా అయితే కలపకండి. సో మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. సో జస్ట్ అలా జస్ట్ ఒక టూ త్రీ టైమ్స్ అలా అలా కలుపుతున్నట్టుగా చేసి ఇంకా మనకి గుడ్డు కూడా ఉడికింది అన్న తరువాతనే మీరు ఇప్పుడు నేను చెప్తున్నది వెయ్యండి. లైక్ ధనియాల పొడి అండ్ కొంచెం గరం మసాలా. సో ఇది వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక్కసారి లైట్గా మిక్స్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి నేను, కూర కలిపినట్టుగా మాత్రం కలపకండి, ఎందుకంటే అంత పేస్ట్ అయిపోతుంది. సో జస్ట్ లైట్గా అలా పైన పైన కలిపేసేయండి, సో that ఆ మసాలా కూడా దీనికి అంతటికి పడుతుందన్నమాట. ఇప్పుడు ఒక టూ మినిట్స్ సిమ్లో ఉంచేసి వదిలేయండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇంకా మనకి కూర రెడీ అయిపోయినట్టు. సో ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చండి టూ మినిట్స్ తర్వాత. సో మనకి రెసిపీ ఇదండి, ఇలా ఉంటుందన్నమాట. palakura గుడ్డు కర్రీ. ఇది చపాతీలో కానీ అన్నంలో కానీ అద్దరిపోతుందండి. సో మీకు నాకు ఈ రెసిపీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సో మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ ఈ రెసిపీ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys, see you in the next video.